ప్రేక్షకులందరూ నమస్కారం ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడిద్దాం నమస్కారం గురువు గారు జై శివన్నారాయణ సో అక్టోబర్ మాసం విశేషంగా కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఈ నెల కలిసి రాబోతుంది ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనకి దసరా ఉంది దీపావళి ఉంది ఈ పండుగలను వీళ్ళు ఎలా వినియోగించుకుంటే బాగుంటుందంట పవిత్రంగా వినియోగించుకోవాలి ముందైతే అందరికీ కూడా సనాతన ధర్మం నుంచి అయితే నేను చెప్పాలనుకున్న ఒకటే రాసులు వారు అందరికీ కాదు ప్రేక్షకులందరికీ కూడా ధర్మంగా నీతిగా న్యాయగా మనం ఎలా అయితే ఉంటున్నామో అదేవిధంగా పండగలన్నీ కూడా పవిత్రత పోకుండా నిర్వర్తించాలని నా కోరిక ఇది అందరికీ కూడా వర్తిస్తుంది అయితే మనకి ద్వాదశ రాసుల్లో ఒకటైనటువంటిది కుంభరాశి ఈ కుంభరాశి అనగానే అందరిలో కూడా బ్లూస్ బంప్స్ వస్తాయి కుంభరాశి అనగానే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే దాని మీద చూస్తూ ఉంటారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక నినాదం పెట్టింది జిఎస్టి తగ్గింపు ధరలు జిఎస్టి అమలు దీని గురించి మనకి ప్రతిపాదన ఎట్లా అంటే గత రెండు మాసాలుగా చూస్తున్నాం ఎప్పుడెప్పుడు మారుతుంది ఎప్పుడు మారుతుంది దీపావళి గిఫ్ట్గా ఇస్తున్నారు అలానే కుంభరాశి వాళ్ళు కూడా ఏంటంటే అసలు ఈ మాసం ఎలా ఉంటుందో అంటే కుంభరాశి వారు ఎందుకు జాతకాలు చూస్తారో తెలుసా అండి కుంభరాశి వాళ్ళు ఎందుకు జాతకాలు చూస్తారంటే మనం ఈ మాసంలో ఎదుటి వారికి ఎంతవరకు సహాయం చేయగలుగుతాం మనం ఈ మాసంలో ఇంకోళ్ళ దగ్గర దేహి ఆడకుండా ఉండడానికి ఉంటుందా దీనికోసం చూస్తారు అందరూ అనుకుంటారు నీ జాతకాలు పిచ్చి దీంతో నువ్వు ఒక రోజులో కోటి సుడైపోతావా అని అని అందరూ కామెంట్ చేస్తూ ఉంటారు కానీ వారు అందరూ చూడరు ఎదుటి వాళ్ళకి ఈ మాసంలో మనం మంచి చేస్తామా ఓకే సాటిస్ఫాక్షన్ అదృష్టం అనుకునేదాన్ని చూస్తారు అది వారి తత్వం కాబట్టి కుంభరాశి వారు జాతకాలు చూస్తారు అంటే అన్ని రాశులు వారు చూస్తారు కుంభరాశివారు పర్టికులర్ చూడటానికి జనం కోసం లోక కళ్యాణార్థం కోసం మంచి చేసేదాని కోసం మాత్రమే చూస్తారు అన్ని రాశుల చూసినట్టే వీరు చూస్తారు వీరు కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట ఇకపోతే ఈ కుంభరాశి వారికి ఈ పదో మాసం అక్టోబర్ మాసం ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ మాసం ఏదైతే ఉందో పోయిన మాసంలో వీరికి గ్రహణ శోభ ఏదైతే ఉందో చంద్రగ్రహణం సూర్యగ్రహణం రెండు సంభవించినాయి ఈ చంద్ర సూర్యగ్రహణాల సంభవంలో ఈ మాసంలో ఈ రెండో మాసం కాబట్టి ఎవరైనా ఉంటే కనుక వారు పరిహార నిమిత్తం చేసుకోవాలి ఇంకా చేసుకోని వారు ఎవరైనా ఉంటే ఆ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి బియ్యం కావచ్చు వైపు వాళ్ళ ఎండు కొబ్బరి చెప్పులు ఏవైతే ఉన్నాయో సూర్యగ్రహణానికి సంబంధించినటువంటి రాగులు సజ్జలు జొన్నలు ఏవైతే ఉన్నాయో గోధుమలు కందులు అలానే ఎర్రని తువ్వాలు ఏదైతే ఉందో ఇలాంటి దానాలు ఎవరైనా చేయలేనటువంటి ఎవరైనా ఉంటే ఈ మాసంలో కూడా ఈ దసరా సందర్భంగా వారు పెద్దలు చేసే కార్యక్రమంలో ఇవి కూడా చేసుకున్నట్లయితే వారికి ఇంట్లో ఉన్న వారి ఆరోగ్య సమస్యలు కావచ్చు అలానే వారికి ఉన్న స్ట్రెస్ ఫీలు ఆరోగ్యము అలానే జాబులో వెసులుబాటు కానీ ఇవన్నీ కూడా కుదిరిపడతాయి ఇది మొదటిగా వారికి చెప్పాల్సినటువంటి విషయం ఇంపాక్ట్ అనేది ఎంతకాలం ఉంటుంది అంటారు తాలూకు ఇంపాక్ట్ అనేది మూడు మాసాల వరకు ఉంటుంది మూడు మాసాల వరకు ఉంటుంది కాబట్టి ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి వారు పోయినటువంటి మాసంలో చేయలేనటువంటి దానాలు ఎవరు ఉంటే ఈ మాసంలో చేసుకున్నట్లయితే వారికి త్వరగా ఆ ఒక దోష నివారణ అయితే అవుతుంది అప్పుడు జాతకంలో ఏముందో అది ముందుకెళ్ళిపోవచ్చు అయితే వీరికి కుంభరాశి వారికి ఈ మాసంలో కొత్తగా ఎవరో తెలియని వ్యక్తుల ద్వారా వచ్చేటువంటి అవకాశాలు మెండు కనిపిస్తూ ఉన్నాయి అది ఎప్పుడు ఇరవై రెండో తారీఖు తర్వాత అక్టోబర్ ఇరవై రెండో తారీఖు తర్వాత కొత్తగా మనకు తెలియనటువంటి వ్యక్తులు ఇప్పుడు మనము ఒక ట్రైన్లోనో ఒక లోనో జర్నీ చేస్తూ వెళ్తున్నాం ఒక ప్రయాణ నిమిత్తం ఒక తీర్థయాత్ర ఎక్కడికో వెళ్తున్నాం వెళ్తున్నప్పుడు ఎవరో మనకు తెలియదు ఒక ఆటో ఎక్కేస్తాం పక్కన ఎవరో కూర్చుని అంటే మనతో మాట్లాడుతూ ఫ్రెండ్షిప్ చేస్తారు అలాంటి వాళ్ళతో కూడా మనకు ఉపయోగం ఉంటుంది వారితో మనం జీవితం మారచ్చు అంటే చెడువే కాదు మంచిగానే అంటే తెలియని వ్యక్తి మనకు పరిచయం అవ్వడం వలన వారి ద్వారా జీవితం మారబోతుంది కుంభరాశి వారికి ఇది చాలా అదృష్టం మిరాకిల్ అంటే కొంతమంది అనుకుంటారు ఎవరో తెలియదు కదండి వారితో మనం పరిచయాలు పెంచుకుంటే రేపటి రోజున ఏదైనా అవ్వచ్చు కదా అని ఏమవుతుందమ్మా మనకు పోయేది ఏం లేదు కదా మనకి ఇంతకన్నా పోయేది ఏం లేదు వారి వల్ల అయితే మంచి అవుతుంది లేకపోతే ఇలానే ఉండిపోతాం అంతే కదా కుంభరాశి వారికి ఇది ఒక అదృష్టం చెప్పుకోవచ్చు దాంతోపాటు మరి మీరన్నట్టే గురువు గారు అన్ని నమ్మేశారు నా అకౌంట్ నెంబర్ చెప్పాను నా ఫోన్ నెంబర్ చెప్పేశాను నా గూగుల్ పే పాస్వర్డ్ చెప్పానంటే అలా ఎవరు నమ్మమన్నారు వారి ద్వారా మనకు మంచి జరుగుతుంది మన టాలెంట్ ని గుర్తించి వారు ఏదైనా అవకాశాలు కల్పించవచ్చు ఇప్పుడు ఫ్లైట్ నడిపే పైలట్ ఉన్నారనుకోండి ఈ పైలట్ కు ఉన్నది జాబ్ లేదు మీకు ఇప్పుడు మీరు ఇంజనీరింగ్ చేస్తున్నారు అనుకోండి మీకు సాయశక్తుల ప్రయత్నం చేస్తారు కానీ మీకు జాబ్ లేదు అలానే మీరు రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నారు మీకు కొనేవాళ్ళు లేరు వీళ్ళే మనకు అనుకోకుండా దొరికితే మీ అదృష్టం మారినట్టే కదా అలాగా కుంభరాశి వారికి అయితే ఖచ్చితంగా అదృష్టం అనేది మారబోతుంది దానికోసం వెయిట్ చేయండి కాకపోతే ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే అదృష్టం అనేది మారబోతుంది ఇది వెయిట్ చేయాల్సిందే నిరుద్యోగులు ఉద్యోగస్తులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది కుంభరాశి వారికి ఇప్పుడు మనం అనుకున్నట్టుగానే ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వీరికి ఇలాంటి వారు పరిచయం అయితే ఒక యోగా సెంటర్ లోనో ఒక జిమ్ పాయింట్ లోనో లేకపోతే హోటల్లోనో రెస్టారెంట్లోనో ఎలా దగ్గర ఎక్కడో దగ్గర మనకి పరిచయాలు పెరుగుతాయి ఆ పరిచయాల ద్వారానే వీరికి ఉపయోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు కూడా లభ్యపడుతున్నాయి కాబట్టి కొత్త రకమైనటువంటి విధానం వీరు ఎంచుకోబోతున్నారు అది రాజకీయ రంగం కావచ్చు సినీ రంగం కావచ్చు వేరే జాబ్ కావచ్చు లేదా విదేశాలకు వెళ్ళడంలో కావచ్చు ఎందులైనా సరే వీరు ఒక కొత్త కోణంలో మనకి కనబడబోతున్న జనానికి ఏదో ఒక మిరాకులు అయితే సృష్టిస్తారు వీరు ఏదో ఒక తత్వం అయితే వీరు కొత్తదిగా వీరొక క్రియేట్ చేయగలుగుతున్నారు దాని వలన లోకళ్యాణార్థం కోసం ఏదో జరగబోతుంది కాబట్టి వీళ్ళు ఇంకా కూడా వీరు ఎవరైతే ఉన్నారో మెడికల్కి సంబంధించిన దానిలో అయితే ఇంకా అద్భుతమైనటువంటి అవకాశాలు వీరికి ఉన్నాయి మెడికల్కి రిప్రజెంటేటివ్ గాను హాస్పిటల్స్లోను డయాగ్నోస్టిక్స్ కానీ అయితే ప్రయత్నం చేస్తే వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు రానున్నాయి అవకాశాలతో పాటు మరొకరికి సృష్టించేటువంటి విధానం కూడా వీరికి ఖచ్చితంగా ఉంటుంది ఉద్యోగస్తుల పరిస్థితి గురుగారు స్ట్రెస్ ఏమైనా ఎక్కువయ్యే అయ్యే కనిపిస్తుంది అలాగే చేతిలో ఒక ఆఫర్ ఉండి ఇంకో కంపెనీ మారాలా వద్దని ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళ పరిస్థితి ఏంటంటారు ఖచ్చితంగా ఉంది అయితే వీరికి ఏంటంటే జాబ్ అనేది బయట వీరికి బాగుంది వస్తుంది నమ్మకం ఉంది అనుకుంటేనే చేసే దగ్గర మానుకోవాలి లేకపోతే ఖచ్చితంగా వీరి మాసం మొత్తం కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది ఎప్పటివరకు జాబ్ ఏదైనా కొత్తగా పోయింది అంటే ఉన్న జాబ్ పోయిందంటే మాత్రం నవంబర్ ఇరవై మూడో తారీఖు తర్వాత ఆగాలి అందుకొని జాబ్ ఉండగానే కొత్తగా వెతుక్కోవాలి వెతుక్కొని అక్కడ జాబ్ ఉంది కన్ఫర్మ్ ఉంది ఓకే ఉందంటే అప్పుడు మానేయాలి లేకపోతే కనుక ఖచ్చితంగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి కుంభరాశి వారికి ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి వివాహ ప్రయత్నాలు అయితే చేసుకోవచ్చు మొదటి పెళ్లికి మాత్రమే నేను రెండో పెళ్లికి మూడో పెళ్లికి నేను అసలు చూడను వాటి సంబంధం నాకు సంబంధం లేదు కాబట్టి మొదటి పెళ్లిగా మొదటి ముహూర్తంగా మొదటి చూపుగా చూసే ప్రయత్నం ఏదైనా ఉంది అంటే వాటి గురించి మనం మాట్లాడుకొని పెడితే కుంభరాశిలో పుట్టినటువంటి స్త్రీ ఉన్నారంటే కనుక వారికి దక్షిణ వైపు నుంచి వచ్చేటువంటి సంబంధం లేదా తూర్పు నుంచి వచ్చేటువంటి సంబంధం అయితే ఖచ్చితంగా కలుస్తుంది ఎందుకు గురువు గారు కర్టికులర్గా అట్లే చెప్తున్నారంటే వీరు ప్రపంచవంతం వెతికే కన్నా కూడా ఉన్నటువంటి దిక్కు ఆ దిక్కు నుంచి చూసుకుంటే ఆ ఓకే ఈ సంబంధం గురువు చెప్పారు ఖచ్చితంగా అవుతుంది ఈ దిక్కులోనే ఉంటుంది అని వారు పెద్దగా ఆలోచించలేకుండా ఖచ్చితంగా వెళ్ళిపోవచ్చు కాబట్టి వారికి ఆ ఆ టైం వేస్ట్ అవ్వకుండా ఉండేదానికి నేను దిక్కులు కూడా చెప్తా ఉన్నాను ఇకపోతే వీరికి వాహనం యోగం కూడా కనిపిస్తోంది ఈ మాసంలో వాహనం ఏదైనా కొనుక్కోవచ్చు గిఫ్ట్ రావచ్చు ఎవరైనా అత్తమామలు పిల్లతో పాటు వాహనం కూడా ఇవ్వచ్చు అదృష్టం అనేది ఉంటుంది అదే అబ్బాయి దాంట్లో అయితే గనక పురుషుడు సంబంధాలు కొత్తగా చూడాలనుకుంటే కనుక అలానే దక్షిణము ఉత్తరము వైపు నుంచి సంబంధాలు అయితే వీరికి కుదురుతున్నాయి కాబట్టి ఆ విధంగా ఇంకోటి ఉంది అదృష్టం కూడా ఇది సంబంధాలు మగపిల్లవాడైతే కనుక అయిన సంబంధం రిలేషన్లోనే సంబంధాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది ఖచ్చితంగా అడగాలి ఈగోకి వెళ్ళకూడదు ఈగోకి వెళ్తే అమ్మాయి మిస్ అయింది అందుకని ఏం తగ్గించుకోకుండా మా అబ్బాయి పని చేస్తాడు జాబులో సెటిల్ అవుతాడు ఖచ్చితంగా అని చెప్పి బలగొద్దండి అమ్మాయిని ఇస్తారు కాబట్టి వెళ్ళి అడగండి ఆ అమ్మాయిని చేసుకోండి అదృష్టం అమ్మాయి వచ్చిన ద్వారా కలిసి వస్తుంది అది వాళ్ళు చెప్పకండి ఇయ్యరు మా అమ్మాయి మీద అదృష్టం అనుకుంటారు మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళడం ద్వారా అదృష్టం వస్తుంది అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తారు అందుకని చెప్పేసి అని నెలకొని వెళ్ళండి అవసరమైతే కాళ్ళు పెట్టుకోండి ఆ అమ్మాయిని తెచ్చుకోండి అమ్మాయిని తెచ్చుకుంటే అమ్మాయి వాళ్ళు వీళ్ళుంటే కలిసి వస్తుంది ఆ కొడుకు జాబ్ వస్తుంది కాబట్టి కుంభరాశి వారు ఉన్న పిల్లలు ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళేసి అయిన వాళ్ళ సంబంధమే చేసుకుంటే మంచి జరుగుతుంది వీళ్ళకే లవ్ ఉంటే నేనేం చేయలేదు దానికి భార్య భర్త ఇది ఒక అదృష్టం చెప్పొచ్చు కోర్టు వరకు వెళ్ళినటువంటి సంబంధాలు కోర్టు వరకు వెళ్ళినటువంటి ఇష్యూస్ అన్ని కూడా తొలగిపోతున్నాయి ఇది వాళ్ళకి మేఘాలు కమ్మినటువంటి ఆకాశం నుంచి మేఘాలు తొలిపోయిన తర్వాత సూర్యుడు బ్రహ్మం ఎలా అయితే వస్తుందో అదే విధంగా అపోహల చెంది అనుమానాలతో వెళ్ళినటువంటి కోర్టు వరకు వెళ్ళినటువంటి విషయాలు భార్య ఎవరైతే ఉన్నారో ఇందులో కుంభరాశిలో స్త్రీ ఉన్న పురుషుడు పురుషుడున్న కూడా ఒక కడుగు తగ్గినా పర్వాలేదు అనుకుని తల వంచి మరి వారి దగ్గరికి వెళ్ళండి ఖచ్చితంగా సంసారం నిలబడుతుంది మూడో వ్యక్తి ద్వారానే మీరు చెడిపోయినారు కుంభరాశిలో స్వతహా చెడిపోరు మూడో వ్యక్తి కావాలని చెడి కొట్టారు ఆ వ్యక్తి ఎవరైనా పక్కన కోలేసేయండి ఇప్పుడు మీ ఇద్దరే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కోర్టు మెట్లు రేపటి రోజు విరాకులు అన్నవి కూడా మళ్ళీ కనుకొచ్చేసి వచ్చేసి భర్తలు అన్యూన్యంగా ఉండేటువంటి అదృష్టం ఖచ్చితంగా ఈ మాసంలో కనబడుతుంది అది ఎప్పుడు పదకొండో తారీఖు తర్వాత కనబడుతుంది ముందుగా కదిలిసి అవ్వదు పదకొండో తారీఖు తర్వాత ఎవరికి ఫోన్ చేసినా చేయకపోయినా ఉన్న పరంగా వెళ్ళిపోండి చెప్పులు ఉన్నాయా పైన టోపీ ఉందా హెల్మెట్ ఉందా ఏం అవసరం అసలు పరిగెత్తుకుండి వెళ్ళిపోండి వెళ్ళిపోయి కాలం ఏం పడండి పని అయిపోద్ది ఇది అయితే ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే చేసుకున్న తర్వాత భార్య భర్త అన్యూన్యంగా ఉండిపోవాలి ఇక వేరే సంబంధాలు అనేది వదిలేయాలి అప్పుడే మన జీవితంలో ఎదిగేదానికి అవకాశం ఉంటుంది లేదంటే స్త్రీ దోషాలు పురుష దోషాలు ఏర్పడతాయి ఎఫ్ఐర్స్ పెట్టుకోవడం వేరే వాళ్ళ మాటలు వినడం దీని ద్వారా చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు అందుకొని భార్య భర్తలు అన్యూన్యంగా ఉండాలి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి ఏదన్నా సూచన ఉందా మీ తరపు నుంచి ఖచ్చితంగా దూర ప్రయాణాలు చేసేవరేది కనుక కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి తోడు ఎవరినైనా తీసుకుని వెళ్ళాలి తోడు ఎవరినైనా అంటే ఎఫ్ఐఎస్ పెట్టుకుని అమ్మాయినా అబ్బాయినా కాదు ఎవరైనా ఇంట్లో వాళ్ళనో చేత పెట్టుకొని ఎంట పెట్టుకుని వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళే పని భార్యను భర్తను తీసుకొని పిల్లలను తోడుబెట్టుకుని వెళ్తే అక్కడ ఉండేటువంటి నమ్మకం కలుగుతుంది మీ మీద చెడు ప్రయత్నాలు ప్రయోగాలు జరగకుండా ఉంటాయి అలానే దూర ప్రయాణాలు చేసేప్పుడైతే ఇది చేస్తే సరిపోతుంది ఇంకోటి ఏమి అడిగారు ఆరోగ్యపరంగా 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 అయితే వీరికి బ్లడ్ కి సంబంధించినటువంటి సమస్యలు వచ్చేలా ఉన్నాయి ఎందుకు అంటారేమో రాహువు కుంభరాశిలో ఉన్నాడు రాహు కుంభరాశులు ఉన్నాడు కాబట్టి జోష్ అంటే ఆలోచన విధానం ఏంటంటే తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బంది పడేలా ఉంటుంది దాని వలన ఏంటంటే చివరికి వీరే బాధపడుతూ ఉంటారు అందువలన వీరు ఏంటంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి దాంతోపాటు బ్లడ్కి సంబంధించినటువంటి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ కంటికి సంబంధించినవి కానీ ఇలాగా ఈ ఇంద్రియాలు ఉంటాయి అనమాట పంచేంద్రియాల్లో సమస్య వచ్చేలా కనబడుతుంది కాబట్టి దాని తగ్గట్టు ప్రికాషన్స్ మనం తీసుకు వెళ్ళి ఎక్కువ సౌండ్ వినడం కానివ్వండి ఎక్కువగా స్పీడ్ పదార్థాలు తినడం కానివ్వండి చెడు సువాసన వచ్చే దగ్గర ఉండడం కానివ్వండి అలాంటివి చేయకూడదు ఎక్కువగా హార్డ్గా ఉండి తినడం కానివ్వండి అలాంటివి చేయకూడదు అలా చేయకుండా ప్రికాషన్స్ జాగ్రత్తగా తీసుకుంటే ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి లేదంటే కనుక మోకాళ్ళ నొప్పులు అరికాలు తిమ్మిర్లు మనకేంద్రబాబు ఏమవుతుంది అనుకునే విధంగా అయితే కథగా ఖచ్చితంగా ఉంటుంది నిద్ర పట్టలేని తత్వం కూడా ఉంటుంది కాబట్టి ఆలోచన విధానం ఎప్పుడు కూడా కూల్ గా ఉండాలి అప్పుడు ఆరోగ్య సమస్యలు అనేది రాకుండా ఉంటుంది ఆరోగ్య సమస్యలతో పాటు ప్రికాషన్స్ కూడా అందుకే చెప్పాను గురుగారు గ్రహాల స్థానాన్ని బట్టి పలానా రాశి వాళ్ళకి ఇప్పుడు బాగుందంటే బాగుందని చెప్తారు బాగలేదంటే బాగాలేదని చెప్తారు సో కొంతమంది అనుకుంటారు గురుగారు మీరు బాగుందండి కానీ మీరు చెప్పినట్లుగా మా జీవితంలో ఏం జరగట్లేదు కష్టాలు పడుతూనే ఉన్నాం పాజిటివ్ చెప్తున్నారు కానీ మాకు జరగట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు సో మరి ఏంటి తప్పు ఎక్కడ జరుగుతుంది వాళ్ళకేం చెప్తారు గురుగారు ఇక్కడ మనం ఒకటే గమనించుకోవాలి ఇప్పుడు గురువు గారు చెప్పింది జరగట్లేదు అంటే గురువుగారు చెప్తున్నారంటే ఊరికే చెప్పరుగా టైం వేస్ట్ చేసుకోరుగా చెప్తున్నారు చెప్తున్నారంటే అన్ని రకాల అల్లేజ్ చేసి గ్రహాలు ఏ స్థాయిలో ఉన్నాయి ఏ స్థితిలో ఉన్నాయి ఏ పవర్లో ఉన్నాయి ఎంత పర్సెంట్లో ఉంది చూసి దాని ప్రకారంగానే పరిహారాలు ఉంటాయి ప్రొజెక్షన్స్ ఉంటాయి దాని ప్రకారం చెప్తూ ఉంటాడు ఇలా కాకుండా మీకు వేరేలా జరుగుతుంది అన్నప్పుడు ఇప్పుడు చాలా రకాలు చూస్తూ ఉన్నాను నేను కస్టమర్స్ అందరూ ఎట్లా అయిపోయినారంటే చాలామంది కూడా వాళ్ళకి ఏంటంటే ఇప్పినజం జరిగిపోయింది బ్లాక్ మ్యాజిక్ జరిగింది చేసేవారు కూడా చాలా ఎక్కువైపోయినారు ఈ మధ్యన చేసేవారు కూడా చాలా ఈజీగా అయిపోయింది ఇందులో చాలా రకాల విద్యలు ఉంటాయి ముందుగా విద్యలు చూద్దాం విద్యలు చూసినట్టయితే కనుక ఇప్పిన బ్లాక్ మ్యాజిక్ వసీకరణ చేతబడి మందు పెట్టడం వీటితో పాటు బాగలముఖి భానుమతి యక్షిణి లాంటి విద్యలు దీంతో పాటు రూపవతి ధూమావతి ఇలాంటి విద్యలు చాలా ఉన్నాయి ఈ విద్యల్లో ఏదో ఒక విద్య ఇంకోటి ఉంది స్పిరిట్ స్పిరిట్ ప్లేయర్స్ ఏ ప్రభులు మనకి క్రిస్టియన్స్ కూడా తక్కువలేం కాదు స్పిరిట్ ప్లేయర్స్ అని చేస్తారు మామూలుగా హోలీ స్పిరిట్స్ అంటారు హోలీ స్పిరిట్లో బ్లాక్ స్పిరిట్స్ చేస్తారు హోలీ స్పిరిట్స్ అని బ్లాక్ స్పిరిట్ చేస్తారు ఇలాగ మతాలతో సంబంధం లేదు ఇలా చేసేటువంటి ఇవన్నీ చెడ్డాయి ఈ నెగిటివిటీస్తో చాలామంది జనానికి ఏంటంటే వారికి ఉన్న తత్వంతో వారికి బిజీ లైఫ్లో మంది తెలుసుకోవాలనేది ఏం లేదు కానీ బాధపడేది వారే ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారంటే మనం అంటే పడలేని వాళ్ళు మనం అంటే విరక్తి చెందిన వాళ్ళు మన మీద శత్రుత్వం పెంచుకోవాలని వారు మనం ఎదుగుదల తట్టుకోలేని వారు చేస్తారు దీని ద్వారా గురువుగారు చెప్పింది జరగదు ఇప్పుడు ఆ చెడు ప్రయోగం మనమే జరిగింది కదా ఆ చెడు ప్రయోగం జరిగినప్పుడు ఆ చెడు ప్రయోగం వలన మనం ఎలా అయితే నాశనం అవుతామో అలా వెళ్ళిపోతుంటాం కుంగిపోతుంటాం అప్పుడు గురువుగారు చెప్పినా జరగవు వారు అది ఆలోచించరు అదాలోచించుకుంటూ గురువు గారు చెప్పారు మాకు ఏం జరగలేదని కామెంట్ పెడతారు అది కరెక్ట్ కాదు అది కాదు ఇక్కడ ఏంటంటే నా మీద ఏదో ప్రయోగం జరిగింది అని ప్రతి ఒక్కరూ కూడా చూపించుకోవాలి ఇక మీద ఇంకోటి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళడం ఇంపార్టెంట్ కాదు మనకేదో జబ్బు వచ్చింది రోగం వచ్చింది హాస్పిటల్కి వెళ్ళడం కాదు మనకి లివర్ ప్రాబ్లం కిడ్నీ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం లంగ్స్ ప్రాబ్లం ఏదైనా వచ్చిందంటే ముందు గురువును సంప్రదించాలి ఏదైనా మనకి చెడు జరిగితే ముందు ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి గ్యాస్ గ్యాస్ట్రౌలు ఉన్నా కూడా నీకు ఏదో జరుగుతుంది అని అర్థం అంటే ప్రతి ఒక్కరు భయపడే అవసరం లేదు కానీ జరిగిందేమో మీరు అనుకున్నది మీ గోల్ క్యాచ్ అవ్వకపోతే ఖచ్చితంగా మీకేదో చెడు జరుగుతుంది ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే భార్య మధ్యన ఎడబాటు ఈ మధ్యన భార్య భర్తల మధ్య ఎడబాటు ఉంది భార్యాభర్తలు ఎఫైర్స్ ఆ భార్య తప్పు కాదు భర్త తప్పు కాదు ఎదుటి వాళ్ళు వీరి మీద కన్నేసి ఆ భర్త లక్ష సంపాదిస్తున్నాడు నా మద్దకు వస్తే ఆ లక్ష రూపాయలు నాకు ఇస్తాడని ఇప్పినట్టు ఏం చేపిస్తున్నారు ఆ భార్య నగరికి వస్తే కోట్ల రూపాయలు ఆస్తు నాకు వచ్చిందని చెప్పి ఇప్పటినట ఏం చేపిస్తున్నారు అలానే భార్య భర్త దూరం అవుతున్నారు తప్పితే భర్త కేదో కోరికలు పుట్టి భార్యకేదో కోరికలు పుట్టి కాదు ఎదుటి వాళ్ళు చేసేటువంటి చెడు ప్రయోగం వలన వీరు దూరం అవుతున్నారు కాబట్టి వీరు అనుభవిస్తున్నారు అది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భం చెప్తుంది అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ గురువుని సంపాదించాలి సమీప దూరం ఉన్నట్టు మీకు ఏ చిన్న సింటమ్ ఉన్నా సరే గురువుని సంపాదిస్తే ఆ పరిష్కార మార్గం చూపిస్తారు లేదంటే మన వద్దకే వచ్చినా కూడా ఆ పరిష్కార మార్గం ఆన్లైన్లో ఆఫ్లైన్ అన్నిట్లోనూ అవైలబుల్ ఉంది కాబట్టి ఆ పరిష్కార మార్గానికి దారి చూపిస్తాం వారు ఏ విధంగా అయితే ఉండాలో పేరు ప్రఖ్యాత పొరువు పొరువు డబ్బు హోదా అన్ని కూడా వారికి వచ్చేలాగా గురువు ముందు ఏముంది అంటే గురువు దగ్గర రాకముందు ఏముంది గురువు దగ్గరికి వచ్చిన తర్వాత ఏముంది అనేది దొరుకుతుంది ఈ రోజుల్లో ఇంకోటి ఇలాంటి జరిగినప్పుడు ఏదైనా గురువులు ఎంచుకుంటే లక్షల రూపాయలు వాడు గుంజడమా గురువునే ఇప్పుడు ఏం చేసి వారిని వద్ద చేర్చుకోవడమా ఈ ఈ కస్టమర్ బుద్ధి మళ్ళీ రారని చెప్పేసి వారి మీద ఆదాయం పొందడమా చేస్తున్నారు ఇది కూడా కరెక్ట్ కాదు ఇవందరూ కూడా ఆలోచించుకోవాలి ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చారంటే ఒక డాక్టర్ దగ్గరికి పేషెంట్ వచ్చినట్టే ఆ పేషెంట్ కాపాడే బాధ్యత మనది ఎందుకంటే మనం కూడా పేషెంట్లు అవుతాం కాబట్టి కాబట్టి అందరూ కూడా ఈ సందర్భం ఏంటంటే గమనించుకోవాలి కస్టమర్కి ఏం కూడా చేసే విధంగా గురువులు ఉండాలి గురువు అందుబాటులో ఉండాలి గురువు దగ్గర కూడా వారు సందర్శిస్తే ఖచ్చితంగా వారికి సమస్యకి పరిష్కార మార్గం చూపించే విధంగా ఉంటుంది కాబట్టి సమీప దూరంలో ఎవరు సరే వారిని సంప్రదించండి లేదు అంటే మనలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు మంచి చేసేదానికి ఆ మంచి చేసే వారి దగ్గరికి సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా వారికి ఉన్న పోతుంది అంతేగాని గురువు చెప్పింది మాకు జరగట్లేదు అని అంటే గురువు తప్పు కాదు అది మీలో ఏదో లోపం ఉంది మీకు గ్రహరిత్య ప్రాబ్లం కాదు అది మీకేదో చెడు చేస్తున్నారు ఖచ్చితంగా గమనించుకోవాలి ప్రతి ఒక్కరు ఈ సందర్భంగా స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి సరైన టైమే అంటారు ఇది కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా సరైన సమయం అని చెప్పొచ్చు వీరు వెతుకుతూ ఉండేదానికి ఆస్తి ఎక్కడో ఇంత ముందు ఖర్చిపేసిపోతారు నాకు కావాలి ఇది అని చెప్పి అది వీరు కొనలేని పరిస్థితిలో ఉన్నా లేకపోతే వేరే వాళ్ళు వచ్చి కొన్నా లేకపోతే రేటు పెదిగినా ఉన్నప్పటికీ కూడా వీరు అది కొనేదానికి అదృష్టమో అది కొనేదానికి దానికి ధైర్యము వస్తుంది స్థిరాస్తి విషయం అనేది మాత్రం ఖచ్చితంగా వీరు కూరబెట్టుకున్న దానికి అవకాశం ఉంది వీరికి చేతులు నాలుగు చేతులు కూడా సహాయం చేసి అది తీసుకో ఉన్నాము అని చెప్పి ధైర్యం కూడా ఇస్తారు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగాల వారు కావచ్చు ఆస్తులు కూడబెట్టుకునే విషయంలో ఎప్పటి నుంచో విధులు చూసినటువంటి ఇల్లు లేదు నాయన వాకి లేదు మీరు చెప్తూనే ఉన్నారు మాకు ఎప్పుడవుతో తెలియట్లేదు అనుకునేటువంటి అందరూ కూడా ఈ మాసంలో ప్రయత్నం చేసినట్టయితే కనుక అది ఎప్పుడు పదహారో తారీఖు తర్వాత ప్రయత్నం చేయాలి ఏది ఈ మాసంలో పదహారో తారీఖు తర్వాత ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా వారం రోజుల రూపే వీరికి అదే ఇరవై నాలుగో తారీఖు లోపే వీరికి ఏదో ఒక రకమైనటువంటి ఆస్తులు కూడబెట్టుకుంటే అదృష్టం వీరి వైపున ఉంటుంది ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా మంచి ఫలితాలు కుంభరాశి ఫలు సొంతం చేసుకోవచ్చు ఖచ్చితంగా పరిహారాలు పరిహారాలతో పాటు మనం కూడా కొన్ని రకాలుగా మంత్రోఛాన చేసినటువంటి వస్తువులు ఎక్కడో దగ్గరికి వెళ్ళి లక్షల రూపాయలు పోగొట్టుకుని పని అవుతుందో కాదు అని సందేహించే వారి చాలా మంది మనకి ఉన్నారు మన అందరికి కూడా నా తరపు నుంచి నేను ఏదో చేయాలి అనే ఒక సంకల్పంతో మంత్రోచ్చారణ చేసి వారికి ఉన్న సమస్యను బట్టి మన దగ్గర వస్తువులు అయితే కొన్ని ఉన్నాయి అవైతే కొన్ని రకాలుగా అయితే నేను చూపించడానికి ఉన్నాను దాంట్లో ఒకటి మాయాజల్ మాయాజల్ అని ఉంటుంది ఈ మాయాజలు వ్యాపార సంస్థల్లో ఇది పెట్టినట్టేది కనుక వ్యాపారంలో శత్రుత్వాన్ని హరించి పడేయచ్చు మనకి ఏదో చెడు ప్రయత్నం చేయాలి అనుకున్న వారికి కూడా చెడు ప్రయత్నం అవ్వకుండా ఉంటుంది అలానే ఇది గుర్రపునాడ ఇంట్లో ఏదైనా చెడు నా అదృష్టం అంతా బాగుంది ఇంట్లో చెడు జరగడం ద్వారా నాకు ఏం అర్థం కావట్లేదు ఆ ఇంట్లో ఒకరి ఒకరు సుతులు లేవు అనుకున్న గుర్రపనాడ పెడితే ఆర్థిక రకమైన సమస్యలు డబ్బులు రావాల్సినవి వస్తాయి ఆ పదవులు రావాల్సినవి వస్తాయి జాబులు రావాల్సినవి వస్తాయి ఇంట్లో వాసు ప్రకారంగా కూడా బాగుంటుంది గుర్రపనాడ అలానే మనకి ఇంటికి అష్టదిబ్బంధన ఇంటికి ఎవరైనా ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ చేతబడి చేయించారు ఇల్లు అంతా ఎదకొని చేసేసారు చెట్టుకోనలు గుట్ట కొనలు చేసేసారు మాకు ఏం అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి అష్టదిబ్బం ముడుపు ఆరావాలి పర్వతం నుంచి తీసుకొచ్చినటువంటి అష్టదిబ్బం ముడుపు వారికి జరుగుతుంది సింహద్వారానికి కడితే చాలు అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అలానే మనకి నాగమణి ప్రతి ఒక్కరూ తెలిసిందే ఇది మనం నేను వారికి ఉచితంగానే అందజేస్తున్నాను వారికి ఈ నాగమణి కాళసప దోషం నాగదోషం దోషంతో పాటు దోషం కూడా తొలగించి పెళ్లిళ్ళు కనబడి పెళ్లిళ్ళు చేయించి ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ కూడా వచ్చేసి కాలనే నరదృష్టి నరఘోష విధానం కూడా వెళ్ళిపోయేదానుకుంటుంది నా అన్ని కూడా పూజించుకునే చాలు ఈ యొక్క నాగమణి అనేది ఉచితంగానే మనం ఇస్తున్నాము ఇకపోతే ఇది అష్టదిబ్బందు ముడుపుతో కాకుండా మనిషికి ఏదైనా ప్రయోగం జరిగిందా ముందు పెట్టేసారా ఇప్పటి జరిగిందా అయిందా అవన్నీ కూడా తొలగించేందుకు ఈ ముడుపు ఆరావళి ముడుపు అనమాట ఇది అష్టదిబ్బంది ముడుపులాగా ఇది వాటర్ కాచుకొని ఆ వాటర్ని మనం స్నానం చేసి నీటిలో వేసుకుంటే గనక ఖచ్చితంగా మనం జరిగినటువంటి చెడు ప్రయోగం అంతా కూడా వెళ్ళిపోతూ ఉంది తర్వాత మనకి సెంటు ఈ సెంట్ అది మీకు తెలిసే ఉంటుంది ఈ సెంట్ అనేది మనకి వారికి ఏదైనా ఆరోగ్య పరకరంగా బాలేదా ఎవరు కూడా దూరం అవుతున్నారా అందరు దూరం అయిపోతున్నారు మనకి నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉంది డబ్బు రావట్లేదు వ్యాపారంలో సరిగా లేదు జాబు సరిగా లేదు కూడా దరిద్రం మనకైనా ముందు వెళ్తున్నప్పుడు సెంటు రాసుకుని వెళ్తే కనుక వారి మీద చెడు ప్రయోగం జరగదు జరిగినా కూడా వెళ్ళిపోతుంది ఈ సెంటు కూడా వారికి సరస్వతి ధరలో లభిస్తుంది ఇకపోతే కాటుక చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు అందరూ కూడా ఈ కాటుకుని చూర్ణం టైప్ లో ఇస్తాము ఈ మూలికలతో చేసినటువంటి చూర్ణం ఇది వారు ధరించడం ద్వారా చిన్న పిల్లలు బారశ రోగాలే కాకుండా చిన్న పిల్లలు నేలపాడుతానం కానీ సరిగ్గా తినపడడం దిష్టి దిశ్యోషాలు అన్ని కూడా తగ్గుతుంది పిల్లల్లో ఎదుగుదల ఉంటుంది మతి మొరుపు లాంటివి కూడా లేకుండా ఉంటుంది అలానే ఈ కాటుకని పెద్దవాళ్ళు ధరించడం ద్వారా ఆరోగ్య సమస్యలు హార్మోన్ ఇన్ బ్యాలెన్స్ అన్ని కూడా బాగుంటుంది శస్విలు ఆరోగ్య సమస్యలు అన్ని కూడా వెళ్ళిపోతాయి కాటుకు నుంచి ఇకపోతే కియామాల ఇది కియామాల ఇక కియామాలతో పాటు మన దగ్గర స్ఫటిక మాల ఉంది అలానే వైజయంతి మాల ఉంటుంది ఉంది భర్తల్లో విడిబాటు ఉంటే గనక భార్య కలిసేందుకు వైజయంతి మాల ఉంది ఇదైతే దిశ జోషాలని మన దగ్గరికి చేరకుండా మనమే వీడుకళ్ళు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పటాపచ్చలు చేసేదానికి కియామాల ఈ కియామాలను కూడా ధరించడం ద్వారా అందరిలోని మంచి నైపుణ్యం నేతృత్వత మనం ఏం చేయాలి ఎలా చేయాలి అనే దానికి ఇంకా ఉంటుంది ఇంకా వీటితో పాటు ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా మన దగ్గర పరిష్కార మార్గం ఖచ్చితంగా దొరుకుతుంది ఇంకా మన దగ్గర రాలేనటువంటి వారు సమీపంలో ఉన్నటువంటి గురువుని గారు కూడా ఎక్కడైనా ఉంటే సంప్రదించేసి ఏదైనా పరిష్కార మార్గం ఎత్తకోవచ్చు వీటన్నిటితో పాటు ఇవి పక్కన పెడితే వీటితో పాటు దైవ అనుగ్రహం కూడా మనకు ఉండాలి కదా దానికి సంబంధించిన పరిహారాలు ఉన్నాయి అవి ఏంటంటే కుంభరాశి వారు ప్రతినిత్యం కూడా పట్టిక మనకి పట్టిక ఉంటుంది ఈ పట్టిక తీసుకొని ఒక యాశ పోతే పోతపోయిన డబ్బులు ఒక యాశగ్రాములు పట్టికంటే కిలో అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉంటుంది అంతే దానిలో పాలు కొట్టుకుంటే మన వస్తుంది అలాగా పట్టిక చిన్న ముక్క తీసుకొని తనకు తానే దిష్టి తీసేసుకొని ఎక్కడైనా వాటర్లో పడేయాలి పడి వెళ్ళాలి పొలం చెట్లలో పడేయాలి సాయం సంధి తీసుకొసుకోవాలి ఏడు సార్లు క్లాక్ వైజ్ గా దాని తర్వాత ఇలాచీలు లవంగాలు ఇవన్నీ కూడా నైట్ లో పడుకునేటప్పుడు లవంగాలు రెండు తినేసి వాటర్ పడుకోవాలి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు రెండు ఇలాచ జోలు వేసుకుని వెళ్తే కనుక ఫైనాన్షియల్ సమస్య రాదు ప్రతి ఒక్కరు వీరికి ఇప్పుడు అయిపోతారు ఇక వీళ్ళకి ఫ్యాన్స్ అయిపోతారు ఏ చిరంజీవి నాగార్జున గారికి ఉన్నట్టుగా వీరికి కూడా ఫ్యాన్స్ అయిపోతారు కాబట్టి ఈ విధమైనటువంటి ప్రయోజనం చేసుకోవాలి వీటితో పాటు దైవ అనుగ్రహం కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి పచ్చ బసల ప్రాంతీయ భాషలో గుగ్గిళ్ళు పచ్చ గుగ్గిళ్ళు ఒక కిలో పచ్చపెసలు తీసుకొని నానబెట్టి గుగ్గిళ్ళు వండేసి దానిలో తెల్ల ఆవాలు మిరియాలు దాంతో మిరపకాయలు ఇంగువ అలానే బెల్లము ఇవన్నీ కూడా కలగలుపుకొని కుంగు ఇవన్నీ కూడా కలగలుపుకున్నటువంటి గుగ్గిళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవి విష్ణు ఆలయంలో సమర్పించుకోవాలి ఈ విష్ణు ఆలయంలో గుగ్గిళ్ళు పెట్టడం ద్వారా బుధవారం లేదా గురువారం రోజున పెట్టడం ద్వారా నైవేద్యం పెట్టడం ద్వారా ఆ నైవేద్యాన్ని ఎవరికైనా ప్రసాద రూపంగా సమర్పించుకోవచ్చు దీని ద్వారా మొదట్లో మీరు అడిగారు ఒక క్వశ్చన్ ఆస్తులు సంపాదించుకోవచ్చా ఆస్తు సంపాదించుకోవాలంటే ఇది చేయాలి అంతస్తు సంపాదించుకోవాలంటే ఇది చేయాలి ఈ పరిష్కార మార్గం చేస్తే జాబుల వెసులుబాటు ఉండిద్ది ఆస్తులు కూడబెట్టుకోవచ్చు స్ట్రెస్ ఫీల్ తగ్గుతుంది మనమే శత్రుత్వం తగ్గిద్ది ఈ రకమైన ప్రయత్నం చేయాలి చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది దీనితో పాటు మనం నెంబర్ కూడా ఇస్తున్నాం ఈ నెంబర్ పఠించుకుంటే అదృష్టం వారి పాలదాలు చింతకే చేరుతుంది ఇక వీరికి టూ నైన్ సిక్స్ ఫోర్ సెవెన్ సిక్స్ టూ టూ నైన్ సిక్స్ ఫోర్ సెవెన్ సిక్స్ టూ ఈ నెంబర్ని టూ ఫిఫ్టీ టైమ్స్ రెండు వందల యాభై సార్లు పఠనం చేయాలి అలా చేతులు ఏదైనా వెజిటేబుల్స్ బీరకాయలో దోసకాయ దొండకాయలో పెట్టుకొని పఠనం చేసుకుని అవి తినాలి పచ్చిమి తినాలి తినడం వల్ల అలా అని చెప్పి కాకరగా జనా గురువు గారు నాకు చేతిగా ఉందంటే నేనేం చేయలేను వెజిటేబుల్స్ పచ్చిమి మీద తింటే కారంగా ఉంటుంది సో మీరు చూసుకొని తినాలి ఏ తింటగలుగుతా అది వెజిటేబుల్స్ తినేస్తే సరిపోతుంది దీని ద్వారా మనకున్నటువంటి స్ట్రెస్ ఫీలు ఆరోగ్య సమస్య గ్రహ దోషాలు అన్ని కూడా పటాపంచలేకపోతే అదృష్టవంతులు ఎవరైనా అంటే చిటికేసి కుంభరాశ్వరం అని చెప్పొచ్చు ఇలా చేసుకుని అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం కాబట్టి ఈ చిన్న చిన్న చేసుకొని చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు జయశ్రీమన్నారాయణ